ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ జైలు దగ్గరికి వెళ్ళి ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి ఆయన గతంలో నేను ఆ పార్టీలో పనిచేశా ఏప్రిల్ ఇరవై మూడు రెండు వేల పద్దెనిమిదిన బ్రహ్మలింగయ్య చెరువు గట్టు మీద నుంచి వేలాది లారీలు మట్టి తరలిపోతుంది అట్లాగే బ్రహ్మలింగ చెరువు పద్నాలుగు వందల ఎకరాలు పదిహేను వందల ఎకరాలు దీ మట్టి అంతా అమ్ముకున్నారు సిల్ట్ తీయటం అంటే అదే ఇప్పుడు ప్రభుత్వం రిజర్వాయర్ చేద్దాం అనుకుంటే దానికి ఒక పదహారు పదిహేడు కోట్ల డబ్బులు రా చేశారు అలాగే సిల్ట్ తీస్తామంటే ఎంతో కొంత తీస్తారని చెప్పి కానీ ఇన్ని తాడి చెట్టు లోతులు మట్టి తవ్వుతారని మీరు అడిగిన మాట వాస్తవం కదా జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఆ రోజున మాట్లాడినప్పుడు అదే ప్రమలంగా వచ్చారు గట్టు మీద నుంచి మాజీ శాసనసభ్యుడిని అప్పుడున్న శాసనసభ్యుడిని మట్టి కాసుడు అని రౌడీ అని మీరు మాట్లాడిన మాట వాస్తవం కాదా అప్పుడు మట్టి కాసుడు ఇవాళ మహాత్ములు అయిపోయాడా ఆ భావంతోనే మీరు జైలుకి వెళ్ళారా పరామర్శ దానికి ఫేక్ పట్టాల కేసుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఆ రోజున బాపులపాడు ఎంఆర్ఓ ఉన్న నరసింహారావు అని ఎంఆర్ఓ నరసింహారావు ఆయన కేసు పెడితే తర్వాత అతను వైసీపీలో వైసీపీలోకి రాగానే ఆ ఫేక్ పట్టాల కేసు ఛార్జ్షీట్లో పేరు తొలగించింది వాస్తవం కాదా ఆ ఎంఆర్ఓని గణవరంలో ప్రధానమైన మండలం గనవరం బాబు డెబ్బై ఐదు వేల డెబ్బై ఐదు వేలు ఓటింగ్ ఉండి రెండు లక్షల పైన జనాభా ఉండేదానికి ఒకే ఎంఆర్ఓని కొన్ని సంవత్సరాల పాటు ఉంచిన మాట వాస్తవం కదా బూతులు తిట్టే వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చి బూతులు తిట్టే వాళ్ళని ప్రోత్సహించి తెలుగు భాష మీద దాడి చేసి ప్రజల తిరస్కారాన్ని గురి పదకొండు సీట్లు పరిమితమైంది వాస్తవం కాదా ఇంకా ఎప్పటికన్నా కన్నా మానుకుంటే మీ పార్టీకైనా రాష్ట్ర ప్రయోజనాలకైనా అది మంచిది తప్ప ఇంకా ఇదే భాషను కంటిన్యూ చేయటం బూతులు తిట్టేవాళ్ళని ప్రోత్సహిస్తే ఇక ఈ రా ఈ రాష్ట్రానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం అనేది ప్రజలు చర్చించుకునే పరిస్థితి కేవలం పనికి మాలకు మంత్రులు ఇచ్చి బూతులు తిట్టే వాళ్ళకు మంత్రులు ఇచ్చి ఆ పదకొండు స్థానాలకి పరిమితం అయిపోయే విషయాన్ని తెలుసుకుంటే మంచిదని మీ ద్వారా తెలియజేస్తూ అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కా గన్నవరం పిఎస్సీఎస్ అధ్యక్షుడు కాసన్నే రంగబాబు గారు పార్టీ మారాడనే ఉద్దేశంతో నాతో పాటు బ్యాంక్ చైర్మన్ పదవికి రాజీనామా చేసి మారాడు రాజకీయ విలువలకి తురోధక లేకుండా మీరు అతను రాజీనామా చేయకుండా తీసుకున్నా కాసన్నే రంగబాబు బ్యాంక్ ప్రెసిడెంట్ పదవికి రాజీనామా ఆ రోజు చైర్మన్ రాజీనామా చేసి చేరారు చైర్మన్ రంగబాబు గారి మీద ఆయన కాల్డొర కొట్టి ఆయన మీద కాళ్ళు ఎరగొట్టినప్పుడు గోడవల్ గారి ఇంటి మీద దాడి చేసినప్పుడు కానీ అలాగే మాదల్సీన్ గారి షాపు అక్రమంగా ఆ రోజు ఎంఆర్ఓలు ఆ రోజున శాసనసభ్యుడు పడేసినప్పుడు కానీ మీరు ఒక్కసారన్నా ముఖ్యమంత్రిగా అసలు ఏం జరిగిందో కనీసం ఫీడ్ అన్న తీసుకున్నారా ఇంటెలిజెన్స్ నుంచి కూడా ఇన్ని చేసినప్పుడు మాడకుండా మళ్ళీ పైపెచ్చు మీరు ఎందుకు మాట్లాడినట్లు కొడాల నాని కానీ గనవరం మాజీ శాసనసభ్యుడు కానీ ఇంకొక ఆయన కానీ వీళ్ళందరూ చంద్రబాబు గారి దగ్గర బీఫార్మ్ తీసుకుని పోటీ చేశారనే విషయం మీరు మర్చిపోయినట్టున్నారు ఒకళ్ళు మూడు సార్లు ఒకళ్ళు రెండు సార్లు ఒకళ్ళు ఒకసారి అనుకుంటా వాళ్ళని చూసి చంద్రబాబు గారు భయపడే పరిస్థితి ఏముంటుంది మనం స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు రాజకీయాల్లో మేనమేషాలు లెక్క పెట్టకుండా మంచి చెడు చూసుకుని మాట్లాడితే ప్రయోజనం ఉంటుంది తప్ప నోటికి ఎంత వస్తే అంత మాట్లాడితే రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మీరు బూతులు తిట్టేవాళ్ళని ఇంకా ప్రోత్సహించి ఇంకా ఎలాగే రౌడీజాన్ని ప్రోత్సహిద్దాం అనుకుంటే ఈ రాష్ట్రానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీట్లు ఎలా పెరుగుతాయని మీరు అనుకుంటున్నారో నాకైతే అర్థం అవ్వట్లేదు కానీ